నెల్లూరు నగర మేయర్ పొట్లూరి స్రవంతిపై అవిశ్వాసానికి రంగం సిద్ధమైంది. మంత్రి పొంగూరు నారాయణ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఇప్పటికే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మేయర్కి వ్యతిరేకంగా ఉన్నారు. నగర మేయర్ ప్రస్తుతం ఏ పార్టీకి సంబంధం లేకుండా వ్యవహరిస్తున్నారు. ఇటీవల కాలంలో నవంబర్లో మేయర్పై ఎన్నిక పెట్టుకోవచ్చని మంత్రి పొంగూరు నారాయణ తరపున వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి కమిషనర్ను కలిసి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో టీడీపీ కార్పొరేటర్లు ఒక నెల ముందు అవిశ్వాసానికి కమిషనర్కు నోటీస్ ఇచ్చేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. గత నగర కార్పొరేషన్ ఎన్నికల్లో మేయర్ పొట్లూరి స్రవంతి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 12వ వార్డు కార్పొరేటర్గా గెలుపొందారు. నెల్లూరు నగర మేయర్ రిజర్వేషన్లో ఎస్టీకి కేటాయించిన నేపథ్యంలో పొట్లూరి స్రవంతిని ఆనాటి వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి కోరిక మేరకు జగన్మోహన్ రెడ్డి పొట్లూరి స్రవంతిని మేయర్ అభ్యర్థిగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. నెల్లూరు నగరంలో 54 డివిజన్లలో ఆనాటి వైసీపీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్, ఆనాటి వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి పోటీపడి 54 డివిజన్లలో క్లీన్ స్వీప్ చేశారు. ఈ నేపథ్యంలో మేయర్ స్రవంతి 2024 వరకు వైసీపీ మేయర్గా కొనసాగారు. కాలచక్రం గిర్రున తిరిగింది. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి 2023లోనే వైసీపీని వ్యతిరేకించి పార్టీకి దూరంగా ఉన్నారు. కోటంరెడ్డితో పాటు మరికొందరు కార్పొరేటర్లు వైసీపీని వ్యతిరేకించి వైసీపీకి రాజీనామా చేసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో కలిసి నడిచారు. అప్పట్లో మేయర్ పొట్లూరి స్రవంతి వైసీపీలో కొనసాగారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేశారు. 2024లో మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మద్దతిచ్చి ఎన్నికల్లో పనిచేశారు. ఈ నేపథ్యంలో ఆదాల ప్రభాకర్ రెడ్డితో పాటు సిటీలో పోటీ చేసిన వైసీపీ అభ్యర్థి ఎండి ఖలీల్ ఓటమి పాలయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ఘోర పరాజయం పాలైంది. దీంతో మేయర్ వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరే ప్రయత్నం చేశారు. దీనికి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే మోకాలడ్డాడు. దీంతో అటు వైసీపీకి ఇటు టీడీపీకి మేయర్ దూరమైంది. నగర కార్పొరేషన్ సమావేశాలు జరుగుతున్న అంశాల వారీగా మంత్రి నారాయణ నియోజకవర్గంలో, కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి నియోజకవర్గంలో ఎవరికి కావలసినట్టు వారు అజెండాను రూపొందించి ఇప్పటి వరకు అజెండాని పాస్ చేసుకుని వెళ్ళిపోతూ వచ్చారు. నగర కార్పొరేషన్ సమావేశాల్లో సైతం సిటీ కార్పొరేటర్లు మంత్రి నారాయణ సార్ ఆదేశాల మేరకు అంటూ నెల్లూరు రూరల్ కార్పొరేటర్లు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ఆదేశాలతో అంటూ నగర కార్పొరేషన్ సమావేశాల్లో మాట్లాడారే తప్ప మేయర్ అనుమతితో అనే పదాన్ని అజెండా కాపీకే పరిమితం చేసిన విషయం తెలిసిందే.
ఈ నేపథ్యంలో నగర మేయర్ పొట్లూరి స్రవంతి భర్త జయవర్ధన్పై ఫోర్జరీ సంతకం కేసు, నగర కార్పొరేషన్లో ఓ క్లర్క్ విధులకు ఆటంకం కలిగించారన్న ఆరోపణతో కేసు నమోదైంది. ఈ కేసుల వెనుక రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హస్తం ఉందన్నది జగద్విదితమైన సత్యం. ఈ తరుణంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మేయర్పై అవిశ్వాస అస్త్రం ప్రయోగిస్తే మంత్రి నారాయణ అడ్డుకున్నారనే ప్రచారం జరిగింది. నారాయణ తనపై ఎందుకు ఈ ప్రచారం జరుగుతుందంటూ ఆయన ప్రతినిధిగా వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి నెల్లూరు కమిషనర్ వద్దకు పంపి ఎన్నిక పెట్టుకోవచ్చని గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీంతో మేయర్ అవిశ్వాసం అంశం కోటంరెడ్డి కోర్టులో పడింది. ఇక అవిశ్వాస తీర్మానానికి నెల రోజుల ముందు నోటీసులు ఇవ్వాల్సి ఉంది. నెల్లూరు సిటీలో కార్పొరేటర్లు మేయర్పై అవిశ్వాసానికి సిద్ధమైన కోటంరెడ్డి మేయర్తో కలిస్తే ఈ అవిశ్వాసం నోటీసులు ఇచ్చినా ప్రయోజనం ఉంటుందా లేదా అనే సంశయంలో మంత్రి నారాయణ ఉన్నట్టు తెలుస్తోంది. మేయర్ అవిశ్వాసంపై ఇక గంట కట్టాల్సింది నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే భుజాన పడ్డట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అవిశ్వాస తీర్మానంపై ఆ వర్గం కార్పొరేటర్ల ద్వారా నోటీసులు ఇవ్వకుండానే బెదిరిస్తారా లేక కార్యాచరణలోకి దిగుతారా అన్న విషయం వేచి చూడాల్సిందే.